సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర పోస్టుల అభియోగాలపై పోలీసుల విచారణకు అవినాష్ రెడ్డి పీఏ రాఘవరెడ్డి సహకరించలేదని తెలుస్తోంది. నాలుగో రోజు విచారణలో పదకొండు గంటల పాటు విచారించినా సమాధానాలు ఇవ్వలేదని సమాచారం. సోషల్ మీడియా అకౌంట్ పాస్వర్డ్ గుర్తులేదని చెప్పినట్లు తెలుస్తోంది. ఈ నెల పదిహేడున మళ్లీ విచారణకు రావాలని రాఘవరెడ్డికి ఫార్టీ వన్ ఏ నోటీసులు అందజేశారు.
సామాజిక మాధ్యమాల్లో అసభ్యకరమైన పోస్టులు పెట్టిన Kadapa M P Y S Avinash Reddy P A Raghavareddy విచారణ కొలిక్కి రావడం లేదు. కడప సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో శుక్రవారం ఉదయం పది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు పులివెందుల డీఎస్పీ మురళీనాయక్ రాఘవరెడ్డిని సుదీర్ఘంగా ప్రశ్నించారు. ఆడియో, వీడియో రికార్డ్ చేశారు. ల్యాప్టాప్ ఆయన ముందు పెట్టి ప్రశ్నలు వేసి సమాధానాలు రాబట్టేందుకు ప్రయత్నించారు. సునీత, షర్మిల, విజయమ్మపై అసభ్యకరమైన పోస్టులు ఎందుకు పెట్టించాల్సి వచ్చిందని ప్రశ్నించారు. అయితే పోస్టులు తాను పెట్టలేదని, ఎవరు పెట్టారో తెలియదని, గుర్తులేదని రాఘవరెడ్డి అన్నట్లు తెలిసింది. రాఘవరెడ్డి దగ్గర ఉన్న రెండు మొబైల్ ఫోన్లు తీసుకురావాలని చెప్పినా విచారణకు తీసుకురాలేదు. ఎక్కడో పోయాయని, ఫేస్బుక్ పాస్వర్డ్, ఐడీ గుర్తులేదని రాఘవరెడ్డి దాటవేసినట్లు సమాచారం. వర్రా రవీందర్ రెడ్డి చేత ఎందుకు ఇలాంటి పోస్టులు పెట్టించాల్సిన అవసరం వచ్చిందని డీఎస్పీ గుచ్చిగుచ్చి ప్రశ్నించినా అతను ఎవరో తనకు తెలియదని, ఆ పోస్టులతో తనకు సంబంధమే లేదని రాఘవరెడ్డి చెప్పినట్లు తెలిసింది. విచారణకు రాఘవరెడ్డి సహకరించడం లేదని డీఎస్పీ మురళీనాయక్ అసహనం వ్యక్తం చేశారు.
ఆయన కొద్దిగా మనకు కొన్ని అడుగుతున్నాము, కొన్ని ప్రశ్నలు అడుగుతున్నాము. ఆ ప్రశ్నలు అడగడంలో కొన్ని ఇప్పుడు ఎగ్జాంపుల్ మీ ఫేస్బుక్ ఉంటుంది, దాని పాస్వర్డ్ మీకు తెలుదా?
తెలుసు.
తెలుసా తెలీదా?
తెలుసు. నా పాస్ నా ఫేస్బుక్ నాకు తెలుసు.
మీ అకౌంట్ నెంబర్లు మీకు తెలవాలి కదా. దాంట్లో కొద్దిగా ఆయన ఏదో సెల్ పడిపోయింది అని అన్నారు, అవి గుర్తుకు లేవు అని అంటున్నారు. బట్ ఆయన ఏం ఇన్నోసెంట్ కాదు, ఆయన కూడా కొద్దిగా బీటెక్ ఈక్వల్గా ఉండేటువంటి టెక్నికల్ కోర్సెస్ చదివారు. మనకు మనకు కావాల్సినటువంటి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ మనకి ఇవ్వాలి.
సహకరించకపోతే అరెస్ట్
ఆయన నుంచి ఒక లీగల్ ప్రాసెస్ అంతా ఉంటుంది, దాని ప్రకారం చేస్తాం.
అరెస్ట్ ఉంటుందా? మీకు సహకరించ.
నాలుగో రోజు విచారణ పూర్తి కాగానే రాఘవరెడ్డి రాత్రి తొమ్మిది గంటల తర్వాత పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వెళ్లిపోయారు. న్యాయవాది, భారీగా వచ్చిన పార్టీ కార్యకర్తలందరూ కడప నుంచి పులివెందులకు బయలుదేరి వెళ్లారు. ఈ నెల పదిహేడున విచారణకు రావాలని పోలీసులు ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చినట్లు రాఘవరెడ్డి మీడియాకు తెలిపారు.
నా పైన పులివెందుల టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైన విషయం మీకు అందరికీ తెలిసిన విషయమే. గత నాలుగు రోజులుగా పులివెందుల డిఎస్పీ గారి ఫార్టీ వన్ ఫార్టీ వన్ నోటీసుకు స్పందనగా గత నాలుగు రోజులుగా నేను విచారణకు హాజరైనాను. అందులో భాగంగా ఈరోజు కూడా ఉదయం పది గంటలకు హాజరై ఇప్పటి వరకు పోలీసు వారు అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానాలు చెప్పాను. పోలీసు వారికి పూర్తిగా సహకరించినాను.
పులివెందుల అర్బన్ పిఎస్లో నమోదైనటువంటి ఎస్సీ ఎస్టీ కేసుకు సంబంధించి గత నాలుగు రోజుల నుంచి విచారణ జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఈ విచారణలో భాగంగా ఆ క్రైమ్లో అక్యూజ్ నెంబర్ ట్వంటీ అయినటువంటి బండి రాఘవరెడ్డి ఈ ఇవాళతో నాలుగో రోజు విచారణకు హాజరు కావడం జరిగింది. డిఎస్పీ గారు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు సమాధానం ఇవ్వడం జరుగుతోంది. అయితే దయచేసి ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు పాస్వర్డ్ అనేది మనందరం కూడా మనుషులమే, మతి మరుపు మరుపు అనేది ఉండడం సహజమే. ఇప్పుడు నాది నా పాస్వర్డ్ కూడా నాకు తెలియని పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అట్లాంటి ఏదైనా టెక్నికల్ అంశాల్లో ఏదైనా తెలియదని చెప్పిండొచ్చేమో, కానీ చాలా అన్ని విషయాల్లో వారికి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి పూర్తిగా సహకరించడం జరిగింది. అలాగే పదిహేడవ తేదీ మళ్ళీ తదుపరి విచారణ కోసం notice forty one A C R P C కింద నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు కూడా మేము హాజరయ్యి వారికి పూర్తిగా పోలీసు వారికి సహకరించడం జరుగుతుంది.
వర్రా రవీందర్ రెడ్డి కస్టడీ ఉత్తర్వులు సడలించాలని పులివెందుల పోలీసులు కడప కోర్టులో మెమో ఫైల్ దాఖలు చేశారు. దీనిపైన కౌంటర్ వేయాలని ఆయన తరపు న్యాయవాదులకు న్యాయస్థానం నోటీసులు జారీ చేసింది. దానిపైన విచారణ సోమవారానికి వాయిదా వేసింది.